ఉంటున్న సమయాలు బయట వల్ల కాదు, మందిరానికి వచ్చి బుద్ధిపూర్వకంగా పాపము చేసిన వారిని విడిచిపెట్టడు దేవుడు. తప్పు చేస్తే ధర్మశాస్త్రంలో ఏముందంటే కొట్టి చంపేయమని ఉంది. ధర్మశాస్త్రమే అలా చెబుతుంటే నేను ఎలా విడిచిపెడతాను అని చెప్పి పగ తీర్చుకునుట నా పని అన్నాడు. ఇప్పుడు మేము ఏం చేయాలో తెలుసా? మా బాధ్యత ఏంటంటే మీకు చెప్పాల్సినవన్నీ చెబుతాం. అందుకే నీతి ఆ మార్గములో దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నేనే మార్గమును అన్నాడు. ఆ మార్గాలు వివరించుకుంటూ వస్తున్నాను. ఈరోజు మీకు అన్నీ తెలియపరచాల్సిన విషయాలన్నీ తెలియపరుస్తున్నాను. వాటిని తెలుసుకున్న తర్వాత బుద్ధిపూర్వకంగా మీరు చేశారనుకోండి, ఏదన్నా దేవుడికి విరోధమైన పనులు చేస్తే ఆయన దృష్టిలో మీరు విరోధులుగా ఉంటారు. ఆయనకి కోపం వస్తుంది, పగబెట్టుకుంటాడు. పగ అంటే రా, ఒకరోజు వస్తావుగా, ఒక సమయం వస్తుందిగా, వచ్చినప్పుడు చెబుతా నీ పని అని చెప్పేసి దేవుడు పగబెట్టుకొనుండి పగ తీర్చుకునుట నా పని అంటున్నాడు. జాగ్రత్త. అందుకే యెహోవా చేతిలో పడుట
జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము.
అది ఆయన చేతిలో పడుట భయంకరం. ఆయన పగ తీర్చుకుంటే ఎవడు తాళగలడు, ఎవడు తట్టుకోగలడు? అప్పుడు నెత్తి నోరు కొట్టుకున్నా దిక్కు ఎవరు ఉండరు, అమ్మ నాన్న ఎవరు ఉండరు. ఇప్పుడు మనము వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడుతూ ఉంటాం కదా, వాళ్ళు ఎవరు సహాయం రారు. ఎవరెవరి మీదనో ప్రేమలు పెంచుకుంటాం, వారెవ్వరూ మనకు ఉపయోగపడరు. ఏదో ఈ శరీరంతో ఉన్న కొద్ది రోజులే. అక్కడికి పోయినప్పుడు ఆయన చేతులు పడతాం. ఆయన పగ తీర్చుకునే సమయం ఒకటి రాబోతుంది. ఆ సమయం కల్లా మనము విరోధులముగా కాకుండా ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా సిద్ధపడదుముగాక. హల్లెలూయా. ఎందుకు ఈ మాట వాక్యానికి ముందు చదివించానంటే జాగ్రత్త పడతారని. జాగ్రత్త పడతారు. విన్నదాన్ని విడిచిపెట్టేవారిగా ఉండబాకండి, విన్నదాన్ని అనుసరించేవారిగా ఉండండి. ఎవరు నీతిమంతులు చెప్పండి? అనుసరించిన వారా, అనుసరించిన వారా? ధర్మశాస్త్రమును అనుసరించాలి, ఆజ్ఞలను అనుసరించాలి. ఆజ్ఞలు పోయిన వారంలో మనం ఏమిన్నాం చెప్పండి? ఆజ్ఞలను అనుసరించాలి. హల్లెలూయా. మనం డైరెక్ట్గా ఆ వాక్యంలోనికి వెళ్దామండి త్వరగా. ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 25వ వచనం.
మన దేవుడైన యెహోవా మనకాజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును.
ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనినప్పుడు అది అప్పుడు నీతి కలుగుతుంది.
నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును.
ఇది పోయిన వారంలో మనం విన్నాం. హల్లెలూయా. చెప్పండి, ఎప్పుడు మనకు నీతి కలుగుతుంది? ఎప్పుడు మనం నీతిమంతులుగా మార్చబడతాము? విన్నదాన్ని విన్నట్టే విడిచిపెట్టి పిల్లల్ని అంటారు చూడండి, ఇన్ని గాలికి వదిలేశారు, వీడు గాలికి తిరుగుతున్నాడని. ఆ విధంగా మనం భక్తిని విడిచిపెట్టి ఆ లోకములో ఇష్టానుసారంగా తిరుగుతున్నాం అనుకోండి, అది నీతిగా మనకు ఎంచబడదు. విన్నదాన్ని ఏం చేయాలంటే అనుసరించాలి. మీకు వాక్యము అనుభవం ఉంటే ఈ విధానం బాగా అర్థమైద్ది. వాక్యము అనుభవం లేదనుకోండి, అక్కడ మందిరమే, అక్కడ సేవకుడే, ఇక్కడ బోధే, అది బోధే, ఇది బోధే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మీకు నేర్పుతున్నది, మీకు బోధిస్తున్నది ఏంటంటే ఆరోగ్యకరమైన బోధ. రెండు రకాల బోధలు ఉన్నాయి. ఆరోగ్యకరమైన బోధ ఉంది, అనారోగ్యకరమైన బోధ ఉన్నది. బోధలో కూడా బలహీనపడి లోకానుసారంగా బ్రతికించే బోధ ఉంటుంది. ఆ బోధలో బలంగా నిలబడి ప్రభు కొరకు జీవించే జీవితాల కొరకు బోధించే బోధ ఉంటుంది. అది ఆరోగ్యం. ఈ బోధ మీకు ఆరోగ్యాన్ని కలగజేస్తున్నది. హల్లెలూయా. కనుక ఈ బోధను జాగ్రత్తగా మనము అనుసరించాలి. చూడండి, దేవుడు మోషే ద్వారా చెబుతున్నది ఏంటంటే, సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని ఎడల నీతి కలుగుతుంది అన్నాడు. ఏంటి ఆజ్ఞలు? ఏంటి ఆజ్ఞలు? ఓసారి ఈ ఆజ్ఞలను దావీదు ఏమంటాడంటే, ఈ ఆజ్ఞలను నేను నా దేవుని ఆజ్ఞలను నేను అనుసరించెదను అంటాడు. 119వ కీర్తన, 119వ కీర్తన 15, 19 15, 119 115.
నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను,
నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను,
నీ త్రోవలను మన్నించెదను.
నీ ఆజ్ఞలను, ఆ మాట కాదు, 15, 115 వచనం. నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను. హల్లెలూయా. 119వ కీర్తన 115 వచనం.
నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను.
చూశారా, దావీదు ఏమంటున్నాడంటే, నేను మీ గురించి చెప్పట్లేదు. ఆయన మన ముందు ఆయన ఏం సాక్ష్యం చెబుతున్నాడంటే, పిల్లల్ని కూర్చోబెట్టండి, నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను.
నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను. దుష్క్రియలు చేయువారులారా నా యొద్ద నుండి తొలగుడి.
అది దుష్క్రియలు చేసేవారిని తొలగిపోండి అంటున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరిస్తాను. ఓ తీర్మానం, జీవితంలో ఒక తీర్మానం ఉండాలి. అనుసరించేవాడిగా ఉన్నాడు దావీదు. దావీదు గురించి మరొకసారి దేవుడు ఏం సాక్ష్యం చెప్పాడో తెలుసా? ఇప్పుడు నా దేవుని ఆజ్ఞలను నేను అనుసరించేదను అన్నాడు. అనుసరించాడా లేదా అనటానికి ఎవరు చెప్పాలి అని అంటే, ఇంట్లో వాళ్ళ బంధువులు చెబితే మా వాడు చాలా మంచోడు, బాగుంటాడు, అది చేస్తాడు ఇది చేస్తాడని చెబుతాడు. అదే నిజంగా అది నిజమైతే దేవుడు చెప్పాలి. ఇప్పుడు దేవుడు దావీదు గురించి ఏం చెబుతున్నాడు? మొదటి రాజుల గ్రంథం 15వ అధ్యాయం 4వ వచనం.
దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు
యథార్థముగా నడుచుకొనుచు.
యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞలలో
ఈ మాట చూడండి, యెహోవా అతనికిచ్చిన, దావీదుకిచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకుండా గనుక.
అతని దేని విషయమందు తప్పిపోకుండెను గనుక దావీదు నిమిత్తము
చాలే. చూసారా, తప్పిపోయాడా? జీవితకాలమంతా ఒకరోజు రెండు రోజులు కాదు, ఒక సంవత్సరం కాదు, దేవుడిచ్చిన ఆజ్ఞలను నేను నా దేవుడు ఆజ్ఞలను అనుసరించేదను అన్నాడు. ఇప్పుడు అనుసరించాడా లేదనేది దేవుడు అక్కడ చెబుతున్నాడు. ఇప్పుడు ఆ మాట చదువుమా, అక్కడి నుంచి చదువు.
దావీదు నిమిత్తము అతని తరువాత
అది కాదమ్మా, కొంచెం ముందు, అంతకంటే ముందు లైను,
3వ వచనం.
ఇప్పుడు చదివిన మాటలోనే.
దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞలలో
అతనికిచ్చిన ఆజ్ఞలలో దేని విషయమందును తప్పిపోకున్నాడు గనుక.
దేని విషయమందును తప్పిపోకుండెను గనుక.
చూసారా, దేవుడు ఆ ప్రవక్తల ద్వారా చెబుతున్నాడు, ఆయన తప్పిపోలేదు ఆజ్ఞల్లో, తనకిచ్చిన ఆజ్ఞల్లో ఏ విషయంలో తప్పిపోలేదు. ఒక్క తప్పు చూపిస్తున్నాడు. ఆ ఒక్క తప్పును సరిచేసుకొని దావీదు ఇక తన బ్రతుకు దినములంతా దేవుడిచ్చిన ఆజ్ఞల్లో దేని విషయంలో కూడా తప్పిపోలేదు. ఎందుకు తప్పిపోలేదో తెలుసా? ఎందుకు తప్పిపోలేదు? ఇప్పుడు 119వ కీర్తన 127 వచనాన్ని చదువుదాం. ఎందుకు?
బంగారు కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగానున్నవి.
బంగారము కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు, అది లోకములో ఏది ప్రియమైందిగా లేదు. దావీదుకి ఇష్టమైంది ఏమిటి అని అంటే ఆయన ఆజ్ఞలు.
ఆయన ఆజ్ఞల్లో దేన్ని కూడా, దేవుడిచ్చిన ఆజ్ఞల్లో ఏది కూడా తప్పిపోకుండా ఎందుకున్నాడంటే, ఆజ్ఞను ఎలా తీసుకున్నాడో తెలుసా? బంగారం కంటే, అపరంజి కంటే కూడా దేవుని ఆజ్ఞలను చాలా ప్రియముగా ఎంచాడు. అంటే ఆయన మాటని బంగారము కంటే, దేవుడు నోట వచ్చే మాట బంగారము కంటే ప్రియమైనదిగా దావీదు ఎంచాడు. ఈ కీర్తన రాసింది కూడా దావీదే. అందుకే ఆ దావీదు బంగారము కంటే, వెండి కంటే కూడా, అపరంజి కంటే కూడా ఆయన ఆజ్ఞలు నాకు ప్రియములు, ప్రియమైనది అంటున్నాడు. ప్రియమైనదంటే అన్నిటికంటే ఇష్టమైనది, అన్నిటికంటే గొప్పగా ఎంచదగినది, అన్నిటికంటే ఒక ఘనమైనది. అందుకే దాన్ని నేను ప్రియముగా ఎంచుతున్నాను ఆయన ఆజ్ఞలను అంటున్నాడు. ఆయన మాట అంత విలువగా దావీదు అనుసరిస్తూ ఉన్నాడు, అనుసరిస్తూ ఉన్నాడు. అనుసరించే వాళ్ళకి అనుసరించని వారికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇప్పుడు దావీదు ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ ఉన్నాడు. దావీదు కంటే ముందుగా రాజుగున్న సౌలు గురించి ఒక మాట మనం చదువుకుందామండి. ఆ మాట చదవండి. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 11వ వాక్యాన్ని చదువుకుందాం. 15:11 మొదటి సమూయేలు.
సౌలు నన్ను అనుసరింపక
సౌలు నన్ను అనుసరింపక వెనుకు తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక
వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను.
పశ్చాత్తాపడుతున్నాను. రాజుగా చేశాడు దేవుడు. ఎవరిని? సౌలుని. ఇప్పుడు ఆజ్ఞల్ని దేవుడు చెప్పాడు, సౌలుకు చెప్పాడు, దావీదుకు చెప్పాడు. ఇప్పుడు చూడండి, ఇద్దరు పిల్లలు లేచిరండి తొందరగా. ఏయ్ వాకిటి కాడ ఉండోళ్ళు లేచి రావాలి, లేకపోతే మీరు కూర్చోవద్దు, వెనకాల కూర్చోండి. ఇటు ఒకళ్ళు ఇటు ఒకరు రండి తొందరగా. హల్లెలూయా. చేతులు ఎత్తి చెప్పండి. ఇప్పుడు వీళ్ళిద్దరూ దేవుని బిడ్డలే, దేవుణ్ణి తెలుసుకున్న వారే. ఆజ్ఞల గురించి ఇతనికి తెలుసు, ఈయనకి తెలుసు. ఇప్పుడు ఇతన్ని దావీదుగా మనం చూద్దామండి కాసేపు. ఇతనేమో సౌలు. దావీదు కంటే సౌలు ముందుగా రాజు. దేవుడే నిర్ణయించాడు ఇశ్రాయేలు ప్రజల మీద సౌలు రాజుగా ఉండాలి. సౌలు ఎలాంటి వాడో తెలుసా? చాలా ఎత్తు కలిగిన వాడు, బలం కలిగిన వాడు. మనలాంటి వాళ్ళు నిలబడితే సౌలుకి, ఇప్పుడు ఇతను నాకే ఆ హైట్లో ఎంత ఉన్నాడు చెప్పండి?
భుజాల దగ్గరికి ఉన్నాడు. మనందరం సౌలు దగ్గర నిలబడితే సౌలు భుజాల దగ్గరికే ఉంటాం. నాతో సహా నాకంటే ఇంకొంచెం ఎత్తున్న వ్యక్తులు కూడా భుజాల దగ్గరికే ఉంటాం. సౌలు అలాంటి గొప్పవాడు, బలవంతుడు. ఎన్ని రాజుగా ఉంచాలని చెప్పేసి దేవుడు ఇష్టపడ్డాడు. ఇష్టపడి రాజుగా ఉంచితే వీళ్ళిద్దరూ, ఈయన తర్వాత రాజు అయ్యాడు, ఆయన ముందుగా రాజుగా ఉన్నాడు. వీళ్ళిద్దరికి దేవుడు ఆజ్ఞలు తెలుసు, దేవుడు ఆజ్ఞలు తెలుసు. అయితే అనుసరిస్తుంది ఎవరు చెప్పండి? దావీదు. అనుసరించకుండా గై కొనకుండా ఉంటుంది ఎవరు? సౌలు. హల్లెలూయా. సంఘములో ఇలాగనే మనము అనుసరించే వాళ్ళు ఉంటున్నారు, అనుసరించని వారు ఉంటున్నారు. అనుసరించటం అనే మాటకి మీకు అర్థం చెప్పాను. అనుసరించటం అంటే ఏంటి? ఎంబడించుట, చేయుట. అనుసరించటం అని అంటే చెప్పిన మాట చేయుట. హల్లెలూయా. యేసు ప్రభు కనాను విందులో, ఆ పెళ్లి విందులో అక్కడ ఉన్నప్పుడు ద్రాక్ష రసం అయిపోయింది. అయిపోయినప్పుడు ఆ మరియమ్మ వెళ్ళి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, అయ్యా ద్రాక్ష రసం అయిపోయింది అని చెప్పగానే యేసు ప్రభు ఏమన్నాడంటే, వెంటనే చేయలేదు. ఆమెను ఏమన్నాడంటే, నాతో నీకేం పని అన్నాడు. అనగానే అర్థం చేసుకుంది. అర్థం చేసుకొని ఆయన దగ్గరున్న 12 మంది శిష్యులతో ఏం చెప్పిందంటే, ఆయన చెప్పింది మీరు చేయుడి అన్నాడు. అంటే ఆయన ఎప్పుడైతే మాట చెబుతాడో అప్పుడు చేసే విధంగా చేస్తే అనుసరించుట, అనుసరిస్తారు. అనుసరించే గుంపు సంఘములో ఉంటుంది, అనుసరించని గుంపు సంఘములో ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇతను దేవుని ఆజ్ఞను అనుసరించకుండా దేవుడు బిడ్డగా పిలువబడుతున్నాడు. ఈయనేమో ఒక తప్పు చేశాడు. ఒక తప్పు, మనిషిలో ఏదన్నా ఒక తప్పు, మనిషి అన్న తర్వాత ఒక పొరపాటు జరుగుతుంది. దాన్ని సరిచేసుకొని దావీదులాగా ఆయన ఆజ్ఞను అనుసరిస్తే, ఆయన ఆజ్ఞను గైకొంటే అతను సింహాసనము తీసివేయబడదు. సింహాసనం అంటే మామూలు విషయం కాదు. సింహాసనాల కొరకు ఈ రోజున ఆ యొక్క ఉన్నతమైన స్థానంలో కూర్చోటానికి ఈ రోజున రాజకీయ నాయకులు చాలా తప్పిస్తూ ఉన్నారు, ఆశపడుతూ ఉన్నారు. అయితే ఇలాగ ఆశపడితే వచ్చిన సింహాసనం కాదు, దేవుడు కోరుకొని ఈ వ్యక్తికి సింహాసనం ఇచ్చాడు. అయితే చూడండి, ఆ సింహాసనం మీద కూర్చొని రాజుగా ఉన్న సౌలు ఎలా ఉన్నాడు అని అంటే, ఇప్పుడు చదువు అమ్మ మాట.
సౌలు నన్ను అనుసరింపక
సౌలు నన్ను అనుసరించక వెనుకు తీశాడు.
వెనుక తీసి నా ఆజ్ఞలను
అలా చెప్తూ మళ్ళీ ఏమన్నాడంటే, ఎందుకు వెనుకు తీశాడు, ఎందుకు అనుసరించలేదంటే ఆజ్ఞలను గైకొనకపోయాడు గనక.
గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు
రాజుగా నిర్ణయించినందుకు
నేను పశ్చాత్తాపపడుచున్నాను.
చాలు. హల్లెలూయా. తన రాజ్యాన్ని తీసేస్తాను అంటాడు. కింద అక్కడే ఆ పేపర్లోని కింద చూడండి, అక్కడే కింద. స్తోత్రం, హల్లెలూయా. అక్కడే ఉంటుంది చూడమ్మా, ఆ పేపర్లోనే కింద లైన్లో చివర్లో ఉంటుంది చూడు. Praise lord. కింద చదవమన్నా కదా, చదవచ్చుగా. మళ్ళా చదువు.
సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయెను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపపడుచున్నాను. అందుకు సమూయేలు కోపావేశుడై రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను. ఉదయమున సమూయేలు లేచి సౌలును ఎదుర్కొనుటకు పోగా సౌలు కర్మేలునకు వచ్చి అక్కడ జయసూచకమైన శిలను నిలిపి తిరిగి గిల్గాలునకు పోయెనన్న సమాచారం వినెను.
చాలు. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుసరించే వాళ్ళు అనుసరించిన వారిని, ఆజ్ఞలు అనుసరించే వారిని దేవుడు ఏమన్నాడంటే తన సింహాసనాన్ని, దావీదు యొక్క సింహాసనాన్ని స్థిరపరిచాడు. దావీదు గురించి మనం ఏం చదువుకున్నాం? ఉరియా సంగతి తప్ప ఉరియాని చంపేశాడు, ఉరియా భార్యని తనకు భార్యగా దగ్గరకు తీసుకున్నాడు. ఈ విషయంలో దేవుడు కనికరించడు. తప్పు తప్పే, తప్పు తప్పే, శిక్ష శిక్షే, పనిష్మెంట్ పనిష్మెంటే. కానీ దేవుడు ఇతను ఏమన్నాడంటే ఆ ఒక్క తప్పు సరి చేసుకొని జీవితకాలము తన బ్రతుకు దినములంతా ఆజ్ఞలను అనుసరించాడు గనక ఈయన సింహాసనాన్ని స్థిరపరిచాడు. తన పిల్లల పిల్లల పిల్లలు ఈరోజు కూడా ఎవరున్నారో తెలుసా ఇశ్రాయేలు ప్రజల మీద? బెంజమిన్ ఎవరో తెలుసా? దావీదు వంశస్థుడే. చప్పట్లు కొడదాం గట్టిగా, హల్లెలూయా. దావీదు వంశస్థుడే. ఈరోజు ఇశ్రాయేలు ప్రజల మీద ప్రధానమంత్రిగా ఉన్న బెంజమిను నెతన్యాహు అనబడుతున్న వ్యక్తి కూడా దావీదుకు చేసిన ఆ వాగ్దానం, దావీదుకు ఇచ్చిన మాట దేవుడు ఇప్పటికి నిలబెట్టుకున్నాడు. ఎన్ని సంవత్సరాలు, ఎన్ని వేల సంవత్సరాలు అయింది ఇప్పటికి ఎన్ని వేల సంవత్సరాలు అయింది. ఆ మాటని దావీదుకు చెప్పిన మాట వేల సంవత్సరాలైనా కూడా తన వంశములో నుంచి వచ్చిన ఒక వ్యక్తి ఈ రోజున ఇశ్రాయేలు ప్రజల్ని వేలుతూ ఉన్నాడు, పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఇతను ఎందుకు తీసేశాడో తెలుసా? అసలు దేవుడు ఇతన్నే స్థిరపరచాలనుకున్నాడంట. ఆయుష్కాలమంతా ఇతనే ఉండాలనుకుంటే ఇతను ఆజ్ఞను అనుసరించేవాడు కాదు, మాటని అర్థం చేసుకునేవాడు కాదు, మాటని గైకొనేవాడు కాదు, ఆ మాట ప్రకారం అనుసరించేవాడు కాదు. తన ఆలోచన ప్రకారం అనుసరించాడు సౌలు. అందుకే సౌలు గురించి మనం తక్కువ చేసి మాట్లాడుతున్నాం. దావీదు ఈ రోజుకి ఎందుకు ఘనంగా మనం చెప్పుకోగలుగుతున్నాం? ఆ ఒక్క తప్పును పక్కన పెడితే దేవుని హృదయాన్ని గెలుచుకున్నవాడు. హల్లెలూయా. దేవుని హృదయాన్ని గెలుచుకోగలిగిన వాడు, దేవుని మనసుని పట్టుకోగలిగిన వాడు, దేవుని యొక్క ఆలోచన ఎరిగిన వాడిగా ఉండి అయ్యో నేను తప్పు చేశానని ఆ ఒక్క తప్పుని సరిచేసుకొని తన జీవితకాలం అంతా కూడా తనకిచ్చిన ఆజ్ఞల్లో దేనిని కూడా పక్కన పెట్టకుండా అన్నిటినీ అనుసరిస్తూ నడిపించబడుతూ ఉన్నాడు. Praise Lord. ఇది దావీదు యొక్క గొప్పతనం. సౌలు యొక్క గొప్పతనం ఏమీ లేదు. మనం అనుసరించే దాంట్లో, ఎంబడించే దాంట్లో ఉంటుంది. ఎంబడించకుండా మన ఇష్టం వచ్చినట్టుగంటే ఆ మాటను ఎంబడించాలి, ఆ మాటను పట్టుకోవాలి, ఆ మాటను అనుసరించాలి. ఈ మాట నన్ను ఇలా బ్రతకమంటుంది, భూమి మీద ఈ మాట ఇలా నన్ను నడుచుకోమని చెబుతుందని చెప్పేసి మనం ఉన్నప్పుడు ఏం చేయాలంటే అనుసరించే వారిగా ఉండాలి. అనుసరించకపోతే వేస్ట్. ఏ మందిరానికన్నా పో, ఏయ్ కూర్చోండి, హల్లెలూయా, గేట్లేసి, ప్రైజ్ లార్డ్, కూర్చోపోండి మీరిద్దరు. ఇప్పుడు దావీదు సౌలు ఇద్దరిలో మనం ఎవరిలాగా ఉన్నామో ఒకసారి అర్థం చేసుకొని, అనుసరించావా దావీదులాగా ఉంటావు, అనుసరించలేదా విని విడిచిపెట్టావా సౌలు విధానంలోనికి వెళ్తా. సౌలు ఆశీర్వాదం అంతా అనుసరించకుండా ఉండటాన ఆశీర్వాదం అంతా తీసేసి సౌలు కుటుంబం అంతకంతకు నీరసిల్లెను, దావీదు కుటుంబం అంతకంతకు వర్ధిల్లెను, అంతకంతకు వర్ధిల్లెను, అంతకంతకు నీరసిల్లెను. అనుసరించకపోతే నీ కుటుంబం, నీ ఆశీర్వాదం అంతకంతకు అంతకంతకు తగ్గిపోతూ ఉంటుంది. అనుసరించావా అంతకంతకు అంతకంతకు నువ్వు చేస్తున్న ప్రతి పనిలో దేవుడు ప్రతి సంవత్సరం నీకు తోడుగా ఉండి నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తూ ఉంటాడు, వర్ధిల్ల చేస్తూ ఉంటాడు. హల్లెలూయా.
అంతే. ఇక మనం ఏదో రెక్కలు ముక్కలు చేసి జ్ఞానాన్ని ఉపయోగించి సంపాదించాలని ప్రయత్నం చేస్తే నీ వల్లే కాదు, వల్లే కాదు. అనుసరించాలి. అనుసరించటం అంటే ఎంబడించుట, మాట వినుట. సౌలు ఏమన్నాడు? మాట వినుట.
22వ వచనం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను
15:22 తాను సెలవిచ్చిన ఆజ్ఞను
ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము.
ఆలోచించొక్కసారి.
బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు
ఆజ్ఞను గైకొనుట.
పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము.
అది ఆయన మాట వింటే నువ్వు ఆశీర్వదించబడతావు. మాట వినకుండా హల్లెలూయా, నీ ఇష్టానుసారంగా నువ్వు భక్తి చేస్తే చేసుకోవచ్చు. మందిరంలో ఒక విశ్వాసి కాకపడతావు, కానీ దేవుడి దగ్గర నుంచి ఏం పొందుకోలేవు. ఇంకా ఉండయి పోగొట్టుకుంటూ ఉంటావు. అనుసరిస్తే ఆశీర్వదించబడతావు, అనుసరించకపోతే ఉన్నయన్నీ పోగొట్టుకుంటావు. సౌల్ని దేవుడు దావీదు కంటే ముందుగా ఇష్టపడ్డాడు, కానీ అనుసరించేవాడు కాదు గనక అతని ఆశీర్వాదాన్ని పోగొట్టుకొని అదే సింహాసనము దావీదు కూర్చోటానికి దేవుడు కృప చూపాడు. అందుకే దావీదుకు చూపిన శాశ్వతమైన కృప నీకును చూపుతానంటున్నాడు. హల్లెలూయా. దావీదులాగా అనుసరిస్తే ఆ కృప మనం పొందుకుంటాం. అనుసరించలేదనుకోండి, నటన చేస్తే, నాటకాలు ఆడితే, వేషాలు వేస్తే, వేషధారణ వేస్తే సౌలు వలె పోగొట్టుకుంటావు. లాస్ట్కి ఏమీ లేని వ్యక్తులుగా ఉండి చూస్తే మందిరానికి పోయే వాళ్ళు ఇదిగో ఈ విధంగా దరిద్రంగా ఉన్నారని చెప్పేసి దేవుడు నామానికి నిన్ను బట్టి అవమానం తప్ప ఇక నువ్వు అనుభవించేది పొందుకునేది ఏమీ ఉండదు, ఏమీ ఉండదు. కనుక జాగ్రత్తగా మనము అనుసరించే వారిగా ఉందుముగాక. హల్లెలూయా. ఇది అనుసరించే వారికి నీతిగా ఎంచబడుతున్నది, నీతిగా ఎంచబడుతున్నది. ఇప్పుడు నీతిగా ఎంచబడుతున్న దాంట్లో అనుసరించుట, ఏమనుసరించుట? ఆజ్ఞ అనుసరించుట. దీనిలోనే రెండో మాట మీకు పోయిన వారంలో చివరిలో ఒక మాట చదివిచ్చాను. ఆజ్ఞ అంటే రెండోది ఏమిటి? రెండోది ఏమిటి? ఆజ్ఞ అనగా ఆ ఆజ్ఞలో ఏం చెప్పానంటే దేవుణ్ణి ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించాలి అనున్నదే ఆజ్ఞ అన్నాడు. ఇప్పుడు మనము అది చేయకుండా నువ్వు ఒక 100 పాటలు పాడు, చూడకుండా 100 పాటలు పాడగలిగిన టాలెంట్ నీలో ఉన్న, ఒక గంటలు గంటలు ప్రార్థన చేసే టాలెంట్ నీలో ఉన్నా, ఇంకా ఇంకా ఏదన్నా చేసే టాలెంట్లు ఉన్నా కూడా ఆ ఆజ్ఞ నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు, నీ దేవుణ్ణి ప్రేమించు అనే ఆజ్ఞలు వదిలిపెట్టి ఏది చేసినా కూడా సౌలే, దావీదు కాలేవు.
ప్రేమించేవారిగా ఉండాలి. మొదట దేవుణ్ణి ప్రేమించాలి, లోకంలోగా దేన్ని ప్రేమించకూడదు. బంగారం పక్కన పెట్టి దేవుడు అక్కడ పక్కనుంటే ఎవరిని ప్రేమిస్తావంటే క్షణాల్లో తేల్చుకోవాలి, క్షణాల్లో తేల్చుకోవాలి. హల్లెలూయా. లోకమంతా ఒక పక్కన పెట్టి యేసయ్య ఒక పక్కన ఉన్నప్పుడు ఒకవేళ ఇప్పుడు నీకు లోకమంతా, లోకంలో ఉన్న డబ్బంతా, ధనమంతా, బంగారం అంతా కావాలన్నా యేసు ప్రభు కావాలంటే ఏం చెప్పగలుగుతా చెప్పండి? హల్లెలూయా. అపోస్తుడైన పౌలు చెప్పగలిగాడు, లోకాన్ని నేను పెంటగా ఎంచాను. ఎందుకో తెలుసా? క్రీస్తును సంపాదించుకోవటానికి సమస్తము నేను నష్టంగా ఎంచుకున్నాను. అది ప్రేమించటం అంటే. ఆయన తప్ప లోకాన్ని ప్రేమించేవాడు కాదు. ఇప్పుడు అది ఆజ్ఞ, ఆజ్ఞ. యేసయ్యని ప్రేమించాలి, దేవుణ్ణి ప్రేమించాలి, అది తప్ప. కొంతమంది ఏం చేస్తారంటే యేసయ్య కంటే కుటుంబాన్ని ఎక్కువ ప్రేమిస్తారు, అన్నదమ్ముల్ని ఎక్కువ ప్రేమిస్తారు, తల్లిదండ్రులను ఎక్కువ ప్రేమిస్తారు, పిల్లల్ని ఎక్కువ ప్రేమిస్తారు, రక్త సంబంధికుల్ని ఎక్కువగా ప్రేమించడానికి ఇష్టపడుతూ ఉంటారు. మొదటి స్థానం యేసయ్యకి ఇవ్వాలి, రెండో స్థానమే మన వాళ్ళ మీదకి మన మనసు పోవాలి. కానీ మొదటి స్థానము యేసయ్యకి ఇచ్చేటట్లుగా ఉండాలి, ప్రేమించాలి. అట్లానే సహోదరులను కూడా ప్రేమించేవారిగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఆజ్ఞల్లో రెండో ఆజ్ఞ, అక్కడే మనం చదువుకున్న ఆ ఆజ్ఞల గురించి అనుసరించాలి. ఒకటి, దేవుణ్ణి ప్రేమించాలి, సహోదరులను ప్రేమించాలి. అనుసరించే విషయంలో మరొక ఆజ్ఞ ఏంటో తెలుసా? చదవండి, అపోస్తుల కార్యం 17వ అధ్యాయము 30వ వాక్యం. మనకి ఒక్క నిమిషం, మనకి రెండో ప్రసంగం ఇప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది.
ఆ అజ్ఞాన కాలములలో
పోయిన వారంలో వాక్యాన్ని రిపీట్ చేశా, కొన్ని దాంట్లో కొన్ని వచనాలు కలిపి చెప్పటం జరిగింది. హల్లెలూయా. కొంచెం వీడియో ఇక్కడి నుంచి ఏదైనా మార్చుకోండి, కొంచెం ఇక్కడ జ్ఞానం ఆలోచన పెట్టండి, ఆ పిల్లల్ని పక్కన పడి. హల్లెలూయా. రానున్న దినాల్లో ఆడవాళ్ళకు ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకో తెలుసా? అంత మగవాళ్ళే చూసుకుంటారు, ఏం పర్వాలేదు మీకు. ఎందుకంటే మొత్తం